నమస్కారం బావా.
నమస్కారం బా, ఏం సంగతులు?
ఏ ఎట్టున్నావు? చాలా రోజులు అయిపోయింది, ఓ ఏడిపోయినా కనపడలేదా?
నేనేమో కానీ నీ మొహం లేని కలకల్లాడుతుంది ఏదో.
మనం మనం గెలుస్తున్నాం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు అని కదా.
బై భైరవ దీపంలో బాలకృష్ణ కలకల్లాడుతుంది మొహం, ఎందుకంటావు?
ఏం మామూలు లేకినా నాకు ఇప్పుడు ఒక చిన్న నగిరి నుంచి మన పార్టీ వాళ్ళే ఒక చిన్న వీడియో విశ్లేషణ చేయని చెప్పి ఒక డేటా పంపించారు.
ఆహా, ఏంది బావ అది?
ఏందిరా ఆ డేటా ఏంది కథ ఏందని నేను ఒకడినే మాట్లాడలేను కదా, అందుకని నీకు ఫోన్ చేసి రమ్మనింది.
అవును, నేను కాకపోతే నీకెవరు బావా?
కింద కామెంట్లు కూడా పెడతారు, పోయి ఎటమేడ మీ బావని.
ఏదో కొద్ది రోజులు నువ్వే ఆ పని చెప్తావు కదా, దానికోసం చేస్తా.
సరే మళ్ళీ మాట్లాడదాంలే, కెమెరాలు ఆఫ్ చేయండి రోజు స్వామి. ఇప్పుడు మనలేందంటే రోజా గారి గురించి, మన రోజక్క గురించి ఆ భారీగా ఆయన ఉన్నాడు చూడు, గాలి భానుప్రకాష్ నాయుడు, ఇదంతా తిప్పుతున్నాడంట గ్రౌండ్లో, ఏమి మాదిరి ఈ పనులు చేసిందని.
అబ్బా రోజా, అవునవునా, ఆహా, ఆహా, డ్యామేజ్ జరగకూడదు మనకి
అది మనకు వచ్చింది ఇప్పుడు, డ్యామేజ్ జరగకూడదు కాబట్టి మనం విశ్లేషణ చేయాలా, చేద్దాం.
ఖచ్చితంగా.
ఏంటంటే ఆమె సినిమాల్లో నటించింది, రాజకీయాల్లోనూ నటిస్తుంది, అవినీతిలో జీవిస్తుందంట. అమ్మా జీవితం నాకు ఏమి ఏమి నటన, ఏమి రాతలు,
బా ఏం ప్రాస, ఏం ప్రాస. సినిమాలో నటిస్తుంది, రాజకీయాల్లో నటిస్తుంది, అవినీతిలో జీవిస్తుంది.
జీవిస్తుంది.
బా ఏం ప్రాస.
గత మామూలుగా లేదు. ఆమె పేరు రోజా. రోజా మాదిరిగానే ఆమె చుట్టూ అవినీతి ముల్లే. అంటే రోజాకు రోజా పువ్వుకు ముళ్ళు ఉంటాయి కదా, ఆ ముళ్ళుల మాదిరినే ఆమె అవినీతి చేస్తా చుట్టుపక్కల ఉన్నట్టేనో అని చెప్పి చెప్తున్నారు.
ఆహా, అవునవును, ఆహా.
అదేవిధంగా చూస్తే మట్టిని వదలని మహిళా మంత్రిగా పేరొందింది. మట్టిని కూడా వదలలేదంటామా?
అంటే మహిళలు ఎప్పుడు అంత తొందరగా పోరు, కానీ ఈమె పోతుంది అనేది అర్థం. ఆహా,
అతి ఉత్సాహం యా, పోతాం డబ్బు సంపాదించుకున్నాం పోతాం, బొక్క ఏంది మరి.
మరి మరి మా ప్రభుత్వం మేము సంపాదించుకో, ఎవరు సంపాదిస్తారు?
చివరికి తిరుమల కొండపై శ్రీవారి దర్శనాలు అమ్మేసి కోట్లు వెనకేసుకుందని ఆరోపణలు. ఆరోపణలు ఏంది బొక్క? మీరు సోమవారం వచ్చారా, మంగళవారం వచ్చారా, బుధవారం వచ్చారా రండి, నేను బస్సు పెట్టి నేను కింది నుంచి పైకి తోడుకొని పోయి దర్శనం చేపిస్తాను. ఒక్కొక్క మనిషికి ముప్పై వేలు నలభై వేలు చిల్లర అమ్ముతుంది బస్ స్టాండ్లో. జీవకోన జీవకోన అని అరుస్తారు తిరుపతిలో.
అవును, అగ్గ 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 రా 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 రా.
అన్నిటా అరిసి దర్శనాలు చేయించాను. దీనికి ఏం చెప్తావుగా?
దైవ కార్యమే కదా బావా.
దైవ ఇత్తా మూసుకో దైవ గారిని, నువ్వు బాగా చెప్తావు. తమిళనాడుకు సరిహద్దులో ఉన్న నగిరి నియోజకవర్గం కొండ ప్రాంతంలోని మట్టిని మాఫియాగా తరలించి రోజుకి కోట్లు వాటాగా ముట్ట చెప్పారు. వాడమ్మ రోజు కోట్లు అంట.
బా బా అసలు సినిమాలు నటిస్తే కూడా ఇంత రాదు, రోజు కోటి.
ఏం ఇంకొకటి నాకు తెలిసిన ఒకడు ఫోన్ చేశాడు రా స్వామి, మొన్న ఈమె ఎలక్షన్ నామినేషన్ చేశారు అఫిడవిట్లో, ఈమె పేరుతో ఉండే చెన్నైలో ఉండేటువంటి ఆస్తులన్నీ అవి కూతురు పేరు మీదకి కొడుకు పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసిందంట. ఆ అంటే సబ్ రిజిస్టార్ ఆఫీస్లో ఉండేవాడు నాకు ఫోన్ చేసి చెప్పినాడు.
అచ్చా, అందుకే అఫిడవిట్ అంతా అట్లుంది.
అది అది అయిగన పెట్టింది అనుకో చెన్నైలో ఉండే ఆస్తులు కూడా నాకు కళ్ళు తిరుగుతాయి జగనన్న కూడా, ఒకటి అమ్మ నేను కూడా చంపాలేదు ఇక్కడ ఇంత లెక్కని అట్ట సంపాదించింది రా స్వామి.
అబ్బా, ఒకసారి దాన్ని బయట తీయాలి బావ తొందరలో.
నేను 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 తెచ్చాను రేపు మొన్నట్లో ఆ రికార్డు బయటికి తీసి చెప్పు ఒకసారి మన ఇద్దరం చేద్దాం.
తీసి తీసి ఒకసారి తిట్టినే ఒకసారి విచారణ చేద్దాం.
మూడు వందల ఎకరాల ప్రభుత్వ భూములను తన అనుచరుల పేరుతో ఆన్లైన్ నమోదు చేయించుకుంది మంత్రి రోజా. మూడు వందల ఎకరాలు, ఎంత?
మూడు వందల ఎకరాలు.
మూడు వందల ఎకరాలు.
బా
మనకు తెలిసే మూడు వందల ఎకరాలు అంటే గాలి భానుప్రకాష్ నాయుడికి తెలిసే మూడు వందల ఎకరాలు అంటే అన్అఫీషియల్గా ఇంకెంత ఉంటుంది?
చెన్నైలో ఎంత ఉంటుంది, పక్క రాష్ట్రాలు ఎంత ఉంటాయి?
అబ్బా. అక్రమాలు రుజువు కావడంతో ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోగా రోజా తప్పించుకుని కింద స్థాయి రెవెన్యూ అధికారులు బలి చేసింది. ఏదైనా ఇప్పుడు మా నాన్న ఉన్నాడో ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్ ఏ విధంగా వాడుకుంటాడో, వాడుకుని ఎంతమంది జైల్లో మింగబెట్లా, ఎంతమంది కోర్టుకు బోన్లు ఎక్కిలా, ఇప్పుడుండే డీజీపీ ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాడో, సిఐడి అధికారులు ఏ విధంగా ఇబ్బంది పడతారు ఇంకా రాబోయే రోజుల్లో.
అవును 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 అవును,
అవసరాన్ని వాడుకు దోపటమే. ఇప్పుడు ఏం కాడ రోజా గడ ఇప్పుడు రోజా గడ ఏం చేసింది, కింద తహసీల్దారు ఆర్డీఓనో వీళ్ళు ఉంటారు, నాకు వీళ్ళు పోతారు, తహసీల్దార్లు పోతాడు, ఆర్డీఓ సబ్ కలెక్టర్ ఇలా వీళ్ళు పోతారు.
తర్వాత ఎత్తేయడమే. అవును అవును అవును
ఏం పాటికి ఏమో మంత్రి ఏమో పోయి ఎవరు అడగలేరు, ఏమో నువ్వు అవినీతి చేశామని, ఏ కే బాత్ కర్రే రే అంటది, బోలే కే బాల్ కే బాత్ కర్రే అంటది.
అవును అవును.
అది సత్యంగా తమిళనాడులో ఇసుక కొరత ఉండడంతో ఆంధ్ర ఇసుక డిమాండ్ పెరగడంతో రోజా గారి కన్ను ఆ నదిపై పడింది. ఆ నదిని కొల్లగొట్టి కోట్లు దండుకుంది. దండుకుండేది ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండేవాడే సంపాదించుకుంటున్నాడు కోట్లు కోట్లు, మంత్రిగా ఉండే ఎన్ని కోట్లు సంపాదించుకోవాలా?
మన ప్రభుత్వం మనం తగ్గట్టు ఎవరు మరి? మరి స్థాయి పెరగాలి మరి మరి
మరి స్థాయి పెరగాలి కదా, ఏ స్థాయికి తగ్గట్టు ఆ స్థాయిగా ఉండాలి కదా.
మరి
మరి రేషన్ బియ్యాన్ని మంత్రి అనుచరులు కొనుగోలు చేసి కర్ణాటకకు తరలించి అక్కడ పాలిష్ చేసి అక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకు స్మగ్లింగ్ చేస్తుంటే అన్ని అండదండలతో రోజా అందించడం వెనక రహస్యం అందరికీ తెలిసిందే. స్టోర్ బియ్యం ఈ నుంచి కొనుక్కుని పోయేది, ఆడ కర్ణాటక పోయేది, ఆడ మళ్ళీ పాలిష్ చేసేది, అవి మళ్ళీ వేరే రాష్ట్రాలకు స్మగ్లింగ్ చేసేది. ఇది ఒక వ్యాపారం, ఇది ఒక టైప్ ఆఫ్ వ్యాపారం అనమాట, బిజినెస్.
అన్ని అన్ని వ్యాపారాలు అన్ని అన్ని వ్యాపారాలు మనయే.
అన్ని వ్యాపారాలు మనీయే. కంకర క్రషర్ల వద్ద అనుమతులు సక్రమంగా లేవంటూ అధికారులతో దాడులు చేయించి భారీ మొత్తంలో మంత్రి రోజా ముఠా వసూళ్లకు పాల్పడింది. ఆడ క్రషర్లు ఎక్కువ ఉంటాయిరా, కంకర క్రషర్లు అవన్నీ నేను అడవి కదంతా, ఆడ ఈ క్రష్ చేసేటి వాళ్ళు ఉంటానులా, ఆ పర్మిషన్ లేదు, ఈ పర్మిషన్ లేదు, ఆ సేఫ్టీ లేదు, ఈ బొక్క లేదు, అది లేదు ఇది లేదు అని ఒక్కొక్క క్రషర్ మీద పది లక్షలు పైన రాస్తారు.
అవునవును.
అధికారులు ఒక రెండు లక్షలు తీసుకొని మిగతా అక్కిస్తారు, అట్టా సంపాదించింది. ఓరే స్వామి ఎట్ట మందులు ఉంటే అట్ట దోశారు.
పూల పూల అంగళ్ళు కూడా వదిలిపెట్టలే, పళ్ళ అంగళ్ళు పూల అంగళ్ళు.
పూలంగళ్ళు ఏంది ఇది దాని పేరు మర్చిపోయినారు స్వామి నోట్లో.
మొన్నకు చెప్తే కదా బావ నాకు మల్లెపూలు.
అదే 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 చెప్తాం, అదే అదే చెప్తా నేను, అదే నాకు నోట్లో ఉండదు రాలా, నేను చెప్తాలే మళ్ళా ఉండు చెప్తా. నియోజకవర్గంలో ఎక్కడా వెంచర్లు వేసినా ఎమ్మెల్యే రోజాకు నాలుగు ఫ్లాట్లు రౌడీ మామూలు కింద అందించాలి. ఇది అయ్యాక మంత్రి సోదరులు కమిషన్లు కట్టాలా.
బా
ఇప్పుడు నువ్వు వెలిచి వేసుకుంటావు బా, నువ్వు వెలిచి వేసుకుంటే నాలుగు ఫ్లాట్లు నాకు ఇయ్యాలి, అక్కకి అక్కకి ఇయ్యాలా, అది అక్కవాట అయిపోయింది. మళ్ళీ తమ్ముళ్ళు పోతారు ఇద్దరు అన్నలు, వాళ్ళు ఏం పోతారు కమిషన్లకు, మా కమిషన్లు అంటారు.
అంటే పోకిరి సినిమాలో టైల్స్ వేసారంటగా.
అంతే, టైల్స్ చేశారు కాదు, ఈడ మట్టి తోలితేనే లెగ్గట్టాలా, మట్టి కాడ మందే తోలాలా.
అచ్చా, మన మంది మనకి
మన మట్టే తోలుకోవాలి, పక్క మట్టే తోలుకునేదానికి మింగదేడా, ఇసుక మందే తోలాల.
సమస్య లేదు.
నియోజకవర్గంలో రెండు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల నుంచి ఒక్కో ఆఫీసు నుంచి ఐదు లక్షలు చొప్పున నెల నెల అధికారులు రోజాకి సమర్పించుకోవాల్సిందే. మంత్రి రోజా కప్పం కట్టలేకపోతే కొందరు సబ్ రిజిస్ట్రార్లు బదిలీ చేయించుకొని వెళ్ళిపోయారు. అంటే కొంతమంది సిన్సియర్గా ఉంటారు బావా, వాళ్ళు ఏమంటారు, మేము కట్టము, మేము అట్ట చేయము, ఆన్ రికార్డు ఏది ఉండదు, రికార్డు అదే ఉంటుంది, ఆ వాల్యూ ప్రకారం మేము ఇక్కడ కట్టించుకుంటామని చెప్తారు.
అవును. అవును.
అట్ట కాదు, మనకు ఖచ్చితంగా కట్టాల్సిందే. రెండు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు నియోజకవర్గంలో ఉన్నాయి.
కప్పం కట్టాల్సిందే.
కప్పం నెలకు ఐదు లక్షలు ఒక్కొక్క ఆఫీస్ నుంచి పది లక్షలు కూడా కకృతి పడుతుందంటే ఒకరోజు కోటి రూపాయలు సంపాదించాను ఇసుకలోనే. అటప్పుడు పది లక్షలకి ఏంది కకృతి?
అదే
పెట్రోల్ కన్నా చదలే అని ఫ్లైట్ ఖర్చులకు, పెట్రోల్కు, డీజిల్కు, తిండి కన్నా రాగి సంగ రాగి సంగటికి, ఓట్స్కు, వాటికన్నా డ్రై ఫ్రూట్స్కి.
పాపం చూసి చూసి ఖర్చు పెడుతుంటారులే మరి చికెన్లకి మరి.
తహసీల్దారు కార్యాలయం, పోలీస్ స్టేషన్లు, మున్సిపల్ కార్యాలయాల నుంచి మంత్రి పేరిట ఉన్న ట్రస్టుకు ఏది ముడుపులు ముట్ట చెప్తున్నారంట.
పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ కూడా
ఏంది అది? ఏంది మంత్రి గారి పేరిట ఉన్న ట్రస్టుకు? ట్రస్ట్ అనేది ఏంటంటే నీ గాండ్లో అంత ఉంటే నువ్వు తీసి పంచాలి జనాలకు, నువ్వు తీసి మంచి కార్యక్రమాలు చేయాలి, చెడ్డే కాదు అవి, మంచి కార్యక్రమాలు చేయాలనుకో ట్రస్ట్ అంటారు.
పంచాల. అవును అవును, దాన్నే ట్రస్ట్ అంటారు. అవును.
ఆ ట్రస్ట్ లేకుండా నువ్వు ఆమె నీ ఇష్ట ప్రకారం ఇది చేసినావంటే దాన్ని ఏమంటారు చెప్పు, నువ్వే చెప్పు, నాకు అంత తెలియదు, అంత దమాకు లేదు నాకు.
అక్రమం.
ఈ నియోజకవర్గంలో పరిశ్రమల స్థాపన కోసం ఏపీఐఐసి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భూములు సేకరించారు. ఈ కార్యక్రమంలో కొందరు ycp నాయకులు నకిలీ పట్టాలు సృష్టించి అక్రమంగా పరిహారం పొందినారు. అంటే ఏపీఐఐసి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భూముల్ని సేకరించినారు నగిరి నియోజకవర్గంలో.
సేకరించారు.
కొంతమంది ycp నాయకులు, మన పార్టీ నాయకులు ఉంటారు కదా, నకిలీ పత్రాలని, నకిలీ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ని, నకిలీ డాక్యుమెంట్లు ఇచ్చి వాళ్ళు కూడా నష్టపరిహారం తీసుకోవడం జరిగింది. అది రేపు గవర్నమెంట్ వచ్చినాక ఆయన వదులుతాడా భాను ప్రకాష్?
ఎందుకు వదులుతాడు? ఎందుకు వదులుతాడు?
చించుతాడు.
అప్పుడు కిందున్న
ఆమె మొన్న గెలిచింది కూడా పెద్ద బొక్క, ఏం భారీ మెజార్టీ కాదురా స్వామి, ఎందుకు ఆమె ఇష్టప్రకారం మాడతారు. ఇందులో మంత్రికి కూడా వాటాలు అందినట్లు పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది.
మనకి వాటా ఇవ్వకపోతే ఎట్టవా మరి?
అది అది మనమేం మాట్లాడదాము దాని గురించి. మహిళా మంత్రికి ఉన్న అన్నదమ్ములు ఇద్దరు ఖతర్నాక్ కలెక్షన్ కింగ్ అంట, కింగ్స్ ఇద్దరు, ఖతర్నాక్ కలెక్షన్ కింగ్స్.
జోగి బ్రదర్స్ ఇద్దరు కింగ్స్.
మంత్రి రోజా కనిపించకుండా ఈ బ్రదర్స్ మొత్తం చక్కబెట్టేశారు. ఓ మండలంలో బినామీ పేర్లతో గ్రావెల్ క్వారీలను నడిపిస్తున్నారు. అంటే బినామీ పేరుతో గ్రావెల్ క్వారీ. చివరికి ఇటుక బట్టీలు మట్టి తోలుకునే వారు కూడా ఈ సోదరులకు ముడుపులు ఇవ్వాల్సిందే.
వీళ్ళు ఇంకా రోడ్ల మీద ఉంటారేమో బా.
ఉండరు, రోడ్ల మీదే ఉండరు, క్వారీలు ఏండాయి.
అదే
ఇటుక బట్టి ఒరే అమ్మ జీవితం, ఇటుక బట్టి వాడు ఒక ట్రాక్టర్ తోలుకుంటే ఎన్ని ఇటుకలు వస్తారు వాడికి?
పాపం వాడు
వాడికి అడిగడ పోయి నువ్వు అవినీతి చేస్తున్నావు, అక్రమాలు నువ్వు కమిషన్లు కొడుతున్నావు అంటే
తింటురా వాళ్ళు?
తిన్నది అరుగుతుందా అసలుకి?
అమ్మ తిన్నది అరుగుతుంది, అందుకే కదా ఇంతలా వచ్చేది. అందరా ఒక్కొక్కరికి ఉంటారు చూడలా.
ఆ! హ్మ్. అవునవును.
ఆ కెమెరాలు పాడు ఏమన్నా ఆన్లో ఉన్నాయో ఆపండ్రు. ఒక ycp నేతకు మున్సిపల్ చైర్పర్సన్ పదవి ఇస్తానని చెప్పి ఒకరి నుంచి పెద్ద మొత్తంలో వసూలు చేసి ఎగరేశాడు మంత్రి రోజా సోదరుడు.
హ్మ్. అవునులే, అప్పుడు యాభై మూడు లక్షలు.
నలభై లక్షలు నలభై
ఆ! యాభై మూడు లక్షల్లో పదమూడు ఇచ్చి నలభై ఎగ్గొట్టేసినారు.
మళ్ళా నమస్వాయ మళ్ళీ రా కపిల్ తీర్థానికి దండం పెట్టుకోబోదు అన్నారంట.
ఆ! మరి. <laughs> ఆ!
అడిగితే ఈ ప్రాంతంలో తహసీల్దారు పనిచేయాలంటే ఖచ్చితంగా రోజా అన్నదమ్ములకు పది లక్షల వరకు ఇచ్చుకోవాల్సిందే.
హ్మ్. ఆ!
సిఐలు సహా ఇతర అధికారులు ఎవరైనా సరే ఎక్కడ పని చేయాలంటే స్థాయిని బట్టి రేటు నిర్ణయించారు.
ఆ! ఆహా! ఆహా! అక్కడ పోవాలంటే స్థాయి.
ఎస్ఐ తహసీల్దారు, ఎస్ఐ, సిఐ, డిఎస్పి ఎవరైనా సరే
ఆ! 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 ఐదు, పది, పదిహేను, ఇరవై, ముప్పై లక్షలే.
అంతే, లచ్చ లచ్చలే.
స్థాయిని బట్టి లక్ష. హ్మ్.
డబ్బు ఇవ్వకుండా మంత్రి రోజా ఆమె సోదరులు మాట వినకుండా ట్రాన్స్ఫర్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎందుకు రాంగీడా మాకు పని చేయిందానికి చాపో పక్క పక్క రాష్ట్రానికి పో, లేదంటే పక్క నియోజకవర్గానికి పో, లేదంటే డిస్మిస్ చేస్తారు, లేదంటే అస్సాం అట, లేదంటే కదిరికి పోయి వచ్చారు.
ఆ! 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 అంతే. ఆ! ఆ! ఆ!
ఎందుకు తెలుసు కదా.
ఎవరైతే వాళ్ళు అంతేగా, అంతేగా అనే వాళ్ళకే అక్కడ సీటు. బా!
ఏది ఏమైనప్పటికీ
హ్మ్.
గాయలు భానుప్రకాశ్ నాయుడు గెలుస్తాడా గెలుస్తాడా అని పక్కన పెడితే రోజా అయితే ఖచ్చితంగా గెలుస్తుంది బా.
హ్మ్. ఇంత చేసినా సరే ఆమె గెలుస్తది.
ఇంత చేసినా సరే గెలుస్తుంది.
తప్పదు. అంటే మనం అట్లా చెప్పుకోవాలిలే, తప్పదు.
మా మన బతికేందంటే మనం ఇప్పుడు మనం ఓడిపోతామని చెప్పుకుంటే ఎట్టమచ్చా,
బాగోదులే. బాగోదు.
అది బాగుండదు.
మనం గెలిచేనాము అన్నా సరే, వాళ్ళు గెలిచినా సరే మనమే గెలిచినామని చెప్పుకోవాలి, తప్పదు.
సరే కొద్దిగా డ్యామేజ్గా ఉన్నట్టే ఉండాది.
ఆ!
నేను కూడా దగ్గరలో ఒక నిర్ణయం తీసుకొని అయితే నిన్ను రమ్మని చెప్పి నేను ఆ నిర్ణయాన్ని మన ఇద్దరం ఒక డిస్కస్ చేసుకొని మన ఇద్దరం మనకు ఉండే వెనక ఉండేటువంటి మన కార్యకర్తల్ని మన వీళ్ళందరినీ కూడా మన ఆత్మీయ సమ్మేళనం పెట్టి మనం ఒక నిర్ణయం అయితే దగ్గరలో తీసుకుందాం.
ఆ! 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 ఆత్మీయ సమ్మేళనం పెట్టి
ఎందుకంటే ఈ విధంగా డ్యామేజ్లు జరుగుతున్నాయి కాబట్టి
అంతేనా బా? ఎక్కడ ఒక దగ్గర, రెండు దగ్గర, మూడు దగ్గర అంటే ఏమనుకోవచ్చు.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇట్టే ఉన్నది కదరా స్వామి.
నూట డెబ్బై దగ్గర అన్ని బొక్కలే అయితే సర్లే, తొందరలో నిర్ణయం తీసుకుందాం.
సరే చూద్దాం.
సరే బా.
సరే మరి అయితే మనమైతే ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు గెలిచి ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు అన్న ముప్పై సంవత్సరాల అధికారంలో ఉండాలా అని మనం కోరుకొని మనం ముందుకు పనిచేసుకోవడం తప్ప ఇంక చేసేది ఏం లేదని మరొక్కసారి నీకు విన్నవించుకుంటూ నేను చెప్తానే వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలతో నమస్కారం.
ఆ! హ్మ్. అవును. హ్మ్. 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 సరే బా, రోజు జాగ్రత్త.
నమస్కారం.
రైట్.